మరి సాధువులకు సన్యాసులకు తేడా ఏమిటి? శాస్త్రంలో చెప్పబడ్డ సన్యాసికి ఈ సాధువులకు తేడా ఉంది. సన్యాస లక్షణాలను వివరిస్తూ వారికి లౌకిక వైదిక కర్మలతోనూ ధనంతోనూ సంతానంతోనూ వేటితోనూ లేశమాత్రపు సంబంధం లేకుండా వికల్పరహితమైన ఆత్మస్వరూప స్థితిలో సదా రమించే వారిని సన్యాసులని వివరించింది. అయితే కాషాయాంబరధారులైన సాధు సత్పురుషులు సమాజ సేవా కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నంత మాత్రాన వాటితో మమేకమై తాదాత్మ్యము చెందనవసరం లేదు. ధార్మిక, వైదిక, సామాజిక కార్యములను ఈశ్వరార్పణ బుద్ధితో నిర్వర్తించి తద్వారా చిత్తశుద్ధిని పొంది క్రమేపీ స్వాత్మనిష్టకై యోగ్యతను పొందగలరు.